నమస్కారం అండి. నా పేరు లోవరాజు, గొలుగొండ మండలం నర్సీపట్నం నియోజకవర్గం చిడివాళ్ళ పంచాయతీకి సంబంధించిన నేను ఒక వాటర్ని. మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాడి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలమే. కాంగ్రెస్ జెండా మోసి రాజశేఖర రెడ్డి గారు వెనకాల సైనికుల్లాగా తిరిగిన వాళ్ళం మేము. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మిన సిద్ధాంతానికే వైఎస్ఆర్ జెండా, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీ పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన వెనకాల జెండా పెట్టి తిరిగాం. మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అర్పించడానికైనా మీ వెనకాల తిరిగాం. తిరిగిన దానికి మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు. మీ మాటలకి ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇంత అన్యాయం జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిస్థితి ఏంటని ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది. అప్పుడు నుంచి ఆ జెండా మోస్తున్నాం, మీరు చెప్పిందే చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు. పింఛనీలు వస్తున్నాయి, ఇళ్ల స్థలాలు వస్తున్నాయి, అన్ని రకాలుగా బాగుంది. ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారని ఆడమన్నారు చూడండి.
అమ్మా వద్దొద్దు, మైక్ ఆపొద్దండి, ఆపొద్దండి, మాట్లాడనివ్వండి. ఎంతసేపు మాట్లాడుతావు మాట్లాడు, నీకు సమాధానం చెప్తా నేను.
రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారని బాధపడే ప్రతి కార్యకర్త, రాజశేఖర రెడ్డికి విజయుడిగా ఉన్న ప్రతి కార్యకర్త మీ మీ కుటుంబం వెనకాలే తిరిగారు. మళ్ళీ ఈ రోజు ఈ రోజు మీరు ఆ పాలన బాగోలేదు, మళ్ళీ కాంగ్రెసే రావాలంటున్నారు. దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ ఆలకిస్తారని కోరుతున్నాను.
వెరీ గుడ్, చాలా బాగా మాట్లాడావమ్మా, వెరీ గుడ్. ఇంకెవరైనా మాట్లాడతారమ్మా?
హలో, మహిళలతో మాట మంతి కార్యక్రమంగా బండారు బండారు చల్లయ్యమ్మ, బండారు చల్లయ్యమ్మ,
అమ్మా ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడొచ్చు, నేనేమనుకోను, నేను సమాధానం చెప్పగలను. ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడండి.
బండారు చల్లయ్యమ్మ ఎక్కడున్నారమ్మా?
శెట్టి గౌరీ, శెట్టి గౌరీ, శెట్టి గౌరీ గారు, మార్తి నూకరాజు, మార్తి సింహాచలం, పి బెల్లయ్యమ్మ.
దామా, సమస్యలకు సంబంధించి పెన్షన్స్ వస్తున్నాయా, ఇళ్ళు ఉన్నాయా, అటువంటి వాటి మీద పొలిటికల్ స్పీచ్ కాదు. ఏమ్మా సమస్యల మీద చెప్పండి. దా ఇలా ఎవరు లేడీస్ ఉంటే పంపించండి కొంచెం. దండి, పెద్ద ఆయన ఇలా పంపించు. రండి రండి, రామ్మా రా, రామ్మా రా. మాట్లాడగలుగుతావా?
ఇల్లు అన్నది లేదు, ఇల్లు అన్నది లేదు. కుర్రోడు అంటే ఇంటర్ చదివినాడు, కుర్రోడు ఇంటర్ చదివినాడు, చదువు లేదు, ఏమీ లేదు.
ఆగండి బాబు ఆగండి ప్లీజ్.
ఇలాగొచ్చిన వాళ్ళు అలా పెట్టుకున్నారండి కాదు, కాగితం ఇల్లు లేదు. ఇదిగో ఇదిగో బాబు, ఇల్లు ఇంపేసి కట్టుకున్నాను. ఇదో బాబు
ఈవిడికి ఇల్లు లేదట. దామా ముందుకు రా.
అలా చేయించుకున్నాను. అది కాదు చేయండి బాబు, చేసుకున్నాను అని చెప్పి ఇంకా రాలేదు, ఇల్లు లేదు. ఇల్లు లేకపోతే ఇల్లు లేకుండా అలా ఉండిపోనాం అన్నమాట. ముసలోడు ఉన్నాడు, నేను ఉన్నాను, ఇది అది లేదు, అలా ఇచ్చేయండి. మాది సింహాచలం అండి, మాది సింహాచలం.
మీ పేరు అన్నీ చెప్పండి మేడంకి.
నా పేరు కనకదుర్గా భవాని. నేను గంగవరం గంగవరం గ్రామం, మాకవరపాలెం మండలం నుంచి వచ్చాను. ఈ గ్రామ ఇక్కడికి వచ్చిన ప్ర ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేస్తూ, మేము చాలా వరకు చదువుకుంటున్నాం. ఎంత చదువుకున్నా సరే చివరికి ఇంటిగా ఇంటికే పరిమితం అయిపోతున్నాం. కాబట్టి మాలాంటి మహిళలకి ఏదైనా ఉద్యోగం కల్పిస్తారని అందరినీ కోరుకుంటున్నాను.
అమ్మా
ఎండమూరు రమణ అండి. మా అమ్మగారిది ములగపూడి, అత్తవారిది వెన్నలపాలెం. నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను. నేను విజయవాడ నుంచి వచ్చాను. మరి ఏంటంటే మరి నేను చెప్తాను, మరి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. అలాగే మరి మీ విజయవాడ దొరుకుతారు. మరి నా మేనవాళ్ళది. మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి. తెలుసా నేను ఎవరో తెలుసా? నేనెవరో తెలుసా? నీ అన్న నువ్వు వచ్చారే, దర్శనానికి వచ్చారా పొట్టు చీర పట్టుకొని?
వచ్చారు కదా విజయవాడ కొండెక్కి నూటొక్క మెట్టు ఎక్కి రాలేదా? మర్చిపోయావా? అది ఒకసారి నాకు మాట్లాడి అవకాశం ఇయ్యి.
మాట్లాడుతుంది.
వెన్నలపాలెం పాట మీద ఒకటి జరిగింది, నేను చెప్తాను. మరి రచ్చబండలో రమ్మన్నారు కదా, అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా, చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది. నేను చెప్తాను, నువ్వు ఆలకించు. అదనమాట. నీకు ఆడబిడ్డ ఉంది, నాకు ఆడబిడ్డ ఉంది, ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ ఉంది. కానీ ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఎంతమంది నాయకులు ఉన్నారే, ఎవరన్నా సాయం వచ్చారా? వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మొగలు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే, వాళ్ళు పగవాలే వెళ్ళి
సరే అమ్మా, చాలు.
వాళ్ళ కప్ప కొట్టానని నేను చెప్తాను.
నాకు అర్థం కాలేదు తల్లి, నీ సమస్య ఏమిటి?
ఆగు, నీకు అర్థమవుతుంది. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు వాళ్ళకి చెప్తారు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు మీకు చెప్తారు. ఒకసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి
సమస్య ఏంటమ్మా? సమస్య చెప్పాలి కదా అమ్మా. నీ సోదిండానికి అందరికి టైం లేదు కదా.
నేను చెప్తాను మేడం, మీరు ఒకే ఒక్క మాట నన్ను అర్థం చేసుకోండి. ఆ పాపకి ఒక అబ్బాయిని ప్రేమించింది ఎనలపాలెం, వాళ్ళ అమ్మగారిది ఎనలపాలెం.
వాళ్ళ పాప కోసం
ఆ అమ్మాయిని నర్సీపట్నం క్యాంప్లో ఇచ్చాను. ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు, అందులో చిన్న అమ్మాయిని వెనలపాలెం వైసిరెడ్డి రాజు ఉన్నాడు కదా, వైసిరెడ్డి సత్యబాబు, సత్యబాబు కూడా అమ్మ వాళ్ళ అబ్బాయిని ప్రేమించింది ఆరు సంవత్సరాల కిందట.
తెలీదులే,
ప్రేమిస్తే ఆ అబ్బాయికి జాబ్ లేదు, ఏమి లేదు, చదువు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏలే వదిలే, చెప్పనే చెప్పనే చెప్పనే. ఏయ్ నువ్వు వదిలేవయ్యా.
అలాంటిది అలాంటిది
ఆయ్ లాక్కో. ఏ మీ అబ్బాయా? మీ అమ్మగారా?
మీ అమ్మ
వాళ్ళ అమ్మగా వాళ్ళ అమ్మగారేలేండి, వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ
మీరు ఆనవన మేడం
మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా, అంతేనా?
ఓకేలే, అర్థమైందమ్మా, అమ్మకి అర్థమైంది,
అమ్మాయికి
అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి, ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మ, మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
ఒకసారి నా బాధ
అర్థమైంది, అర్థమైంది తల్లి.
నేను విజయవాడ నుంచి కదిలి వచ్చాను, నూట ఒక్క మెట్లు ఎక్కి.
ఓకే, వినండి వినండి. ఓకే అమ్మా, అర్థమైంది. ఒకసారి వాళ్ళ
అమ్మా నీ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు, ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి. ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా మాట్లాడి ఏమైనా పరిష్కరించగలరేమో చూడండి అమ్మా.
లోకల్గా లోకల్ వాళ్ళు మాట్లాడతారు, మన వాళ్ళు
అమ్మా నువ్వు లోకలేనా? లోకలా తల్లి నువ్వు? ఈమెను తీసుకెళ్లి మాట్లాడు, ఈమె బిడ్డకి ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట, ఆయన మాట్లాడుతుందిలేమో.
వేరే వాళ్ళు. నెక్స్ట్ ఎవరమ్మా?
నా పేరు పనుపు బెన్నీ అండి. పనుపు బెన్నీ అండి. నాకు నలుగురు పిల్లలండి. ఇద్దరు మనుషులకి ఇల్లు జాగాలు లేవండి. ఇల్లు జాగాలు అడిగానండి. ఒక ముసలమ్మ గారిని ఇచ్చారు కానీ అండి, ఇద్దరు పిల్లల తల్లికి ఓ భర్త భార్యకి ఇవ్వలేదండి.